నా పేరు గొల్ల మల్ల అప్పారావు, దళితసేన స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్. ఈరోజు చదువుల తల్లి సావిత్రిబాయి పూలే 127వ వర్ధంతి కార్యక్రమం దళిత సేన ఆధ్వర్యంలో ఆమె ఘనమైన నివాళులు అర్పిస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. భారతదేశంలో తొలి మహిళా ఉపాధ్యాయురాలుగా సావిత్రిబాయి పూలే గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంతులేని వివక్షలను ఎదుర్కొంటూ ఆడపిల్లల చదువు కోసం పోరాడిన మహానుభావురాలు సావిత్రిబాయి పూలే. మహిళా సాధికారతకి నిలువెత్తు రూపం సావిత్రిబాయి పూలే. సావిత్రిబాయి పూలే మహారాష్ట్రలో సతారా జిల్లాలో నయాగాం గ్రామానికి చెందిన వ్యవసాయ కుటుంబంలో 1831 జనవరి 3న జన్మించారు. ఆమె మొదటి ఫెమినిస్ట్, మహారాష్ట్రలో సామాజిక సంస్కరణ ఉద్యమ కార్యకర్తగా ఉండేవారు. భారతదేశంలో మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలుగా 9 ఏళ్ళ వయసులో 13 ఏళ్ల జ్యోతిరావు పూలేని వివాహం చేసుకున్నారు. జ్యోతిరావుకు పుస్తకాలు చదవడం అంటే ఇష్టం, పిల్లలందరూ చదువుకోవాలని ఆకాంక్షించేవారు. జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే దంపతులు ఇద్దరు అలా అణగారిన వర్గాల పిల్లలకి చదువు చెప్పాలనుకున్నారు. సావిత్రిబాయి పూలే ముఖ్యంగా ఆడపిల్లల చదువు కోసం చేసిన కృషి గురించి ఎంత చెప్పినా తక్కువ అవుతుంది. Mother Savitribai Phule, the real goddess of education, was Indian female teacher, social reformer and Marathi poetry. He is established school for girl in Bhedwada area. He considered the pioneer of modern Marathi poetry. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మహిళా ప్రతినిధులు, దళితసేన మహిళా ప్రతినిధులు గొల్లమాల మంగయ్య మరియు అన్న భైరవన్న, అన్న రామ్జీ అభ్యుదయ సేవా సంఘం సెక్రటరీ గారు మరియు ఇతర కార్యకర్తలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
రామ్జీ అభ్యుదయ సేవా సంఘం వైస్ ప్రెసిడెంట్ని, మరి మా మిత్రులు, మా గౌరవాధ్యక్షులైనటువంటి గొల్లమాల అప్పారావు గారు పిలుపు మేరకు ఇక్కడ మాతా సావిత్రిబాయి పూలే 127వ పరినిర్వాణ జయంతి వర్ధంతి సందర్భంగా మేము ఇక్కడికి వచ్చాము. మరి ఈ కార్యక్రమంలో మేము సభ్యులందరూ పాల్గొని మరి మాతా సావిత్రిబాయి పూలే యొక్క వర్ధంతిని ఘనంగా నిర్వహించడానికి మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మరి అప్పారావు గారికి, ముఖ్యంగా మా సెక్రటరీ గారికి హృదయపూర్వకమైనటువంటి జై భీములు. ముఖ్యంగా మాతా సావిత్రిబాయి పూలే గారు మనువాదులు ఎన్నో అడ్డంకులు కలగజేసినప్పుడు కూడా ఆమె చదువుకుని తన భర్త ద్వారా ఆమె చదువుకుని స్త్రీలకు చదివించాలని చెప్పేసి, విద్యాబుద్ధులు నేర్పించాలని చెప్పేసి రాత్రిపూట పాఠశాలలు పెట్టి మరి బ్రాహ్మణవాదులు మనువాదులు అడ్డుపడుతున్నప్పుడు కూడా మన మాన ప్రాణాలకు తెగించి ఆవిడ రాత్రిపూట పాఠశాలలు పెట్టి అనేక మంది స్త్రీమూర్తులను విద్యాభ్యాసంకి అవకాశం కల్పించి ఎంతోమందికి విద్య నేర్పి మరి ప్రపంచంలో ముఖ్యంగా భారతదేశంలో స్త్రీలు చదువుకోవచ్చు, స్త్రీలు చదువుకుని సమాజాన్ని ఉద్ధరించాలి, మన ముందు తన కుటుంబాన్ని పైకి రావాలంటే స్త్రీలు చదువుకోవాలి, దేశంలో ఉన్న అరాచకాల్ని మరి అసాంఘిక కార్యక్రమాలు ఎదుర్కోవాలంటే స్త్రీలు చదువుకొని చట్టాల్లో ఉన్నటువంటి ఆ యొక్క విషయాలు తెలుసుని తను ఆ విధంగా నడుచుకోవాలని చెప్పేసి ప్రజలకి విద్యాబుద్ధులు నేర్పడానికి, ముఖ్యంగా స్త్రీలకి ఒక అప్లిఫ్ట్మెంట్ ఇవ్వడానికి సావిత్రిబాయి పూలే నడుం బిగించి ఎదుర్కొచ్చారు. అనేక కష్టాలు భరించారు. అయినప్పుడు కూడా తమ లక్ష్యాన్ని నెరవేరుస్తూ మరి విద్య ప్రజల్లోకి తీసుకుపోవడానికి, సమాజంలోకి తీసుకుపోవడానికి, ముఖ్యంగా అణగారిన వర్గాలకి, డిప్రెస్డ్ కమ్యూనిటీకి, చదువుకు దూరంగా ఉన్న కమ్యూనిటీకి చదువు నేర్పి మేము మనుషులమే, స్త్రీలు కూడా మనుషులమే, బానిసలం కాదు, మేము మనుషులే, మాకు సమాన హక్కులు ఉండాలంటే మీరంతా చదువుకొని, రాజ్యాంగం చదువుకుని, చట్టాలను చదువుకుని హక్కుల ద్వారా మీరు సమానత్వం సాధించాలి, స్త్రీ సమానత్వం సాధించాలనే ఉద్దేశంతో సావిత్రిబాయి పూలే పట్టుబట్టి అనేక మంది విద్యాబుద్ధులు నేర్పించినట్టు మహాతల్లి సావిత్రిబాయి పూలే గారు. అటువంటి తల్లి మన భారతదేశంలో పుట్టడం మనం ఎంతో అదృష్టవంతులం. ఎక్కడా లేనటువంటి యొక్క గొప్ప ఔన్నత్యం ఆ తల్లి కలిగింది. ఆ యొక్క మహాతల్లి యొక్క ఆ పెట్టినటువంటి భిక్ష మేరకు ఈ రోజున స్త్రీలు అనేక మంది చదువుకొని శాస్త్రవేత్తలు అయ్యారు, లాయర్లు అయ్యారు, న్యాయ నిపుణులు అయ్యారు, హైకోర్టు జడ్జిలు అయ్యారు, సుప్రీంకోర్టు జడ్జిలు అయ్యారు, మరి స్పీకర్లు అయ్యారు, ప్రెసిడెంట్లు అయ్యారు. ఈ రోజుని వారంతా కూడా ఈ యొక్క స్ఫూర్తిని బయటికి తీసుకుని విద్య లేని చోట నలుమూలల భారతదేశంలో ఏ చోట ఏ స్లమ్ ఏరియాలో విద్య సరిగ్గా లేదో అక్కడ విద్యాభ్యాసం చేయడానికి, విద్యను ఇంకా ముందుకు తీసుకోవడానికి చేయూతనివ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాము. ఈ యొక్క కార్యక్రమాన్ని మాకు ఇచ్చినట్టు అవకాశాన్ని ఇచ్చిన బట్టి మా గొల్లమాల అప్పారావు గారి, దళితసేన అధ్యక్షులు గొల్లమాల అప్పారావు గారికి, మా సెక్రటరీ బొత్స అప్పారావు గారు, మా సంఘం తరపున నేను వచ్చాము. ఎందుకంటే ఈ ప్రతి కార్యక్రమం అప్పారావు గారు ప్రతి అంబేద్కర్ కార్యక్రమాన్ని, పూలే కార్యక్రమం, సావిత్రిబాయి పూలే కార్యక్రమం, ఏ కార్యక్రమం నిర్వహిస్తారో, ఏదన్నా సమాజంలో అట్రాసిటీ జరిగిందంటే అప్పారావు గారు ధ్వజెత్తుతారు, నేనున్నానని చెప్పేసి. అటువంటి సందర్భంగా మాతా సావిత్రిబాయి పూలే గారు వర్ధంతి సందర్భంగా ఈ రోజు నాడు కూరుకొని ఈ యొక్క ఆవిడ యొక్క చేసినటువంటి క్రియలను, చేసినటువంటి పనులు కొనియాడటానికి మాకు ఇచ్చినటువంటి గొప్ప అవకాశాన్ని బట్టి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమిస్తున్నాను. జై భీమ్, జై మాతా సావిత్రిబాయి పూలే, జై భీమ్, జై మాతా సావిత్రిబాయి పూలే.